Yarapathineni Srinivasarao గారు, ఈ వీడియో మీ వరకు వస్తుందని ఆశిస్తున్నా. అందరూ సూటిపోటు మాటలు అంటున్నారు. ఓడిపోయినా kasu mahesh reddy వచ్చి మళ్ళీ ఈ వరదల్లో దీనిలో పొలాల్లో తిరుగుతున్నాడు, గెలిచిన ఎమ్మెల్యే yarapathineni srinivasa rao గారు ఎక్కడ అని అడుగుతున్నారు. ఇది ఎట్టుందంటే మొగుడు కొట్టినందుకు కాదు, తోడి కోడలు నవ్వినందుకు అన్నట్టుంది. ఓడిపోయిన బాధలో మేముండి అయినా ప్రజలకి ఏదో మా చేతన ఎంత ప్రతిపక్షంగా న్యాయం చేద్దామని తిరుగుతున్నాం. అధికారంలో ఉన్నారు మీరు, వెంటనే రేపు ఎల్లుండి ఎల్లుండి లోపలే వచ్చి అధికారులందరినీ తీసుకొని అన్ని గ్రామాలు పొలాలు తిరిగి కాస్త న్యాయం చేసేటట్టు చేయండి. మీరు కృష్ణా గారు ముఖ్యమంత్రి గారికి ఆంతరంగికుడు నిన్నాం, పోయి కూర్చొని ఏదైతే మాట ఇచ్చారో మీరందరూ అన్నదాత సుఖీభవ, పోయిన సంవత్సరం ఇరవై వేలు, ఈ సంవత్సరం ఇరవై వేలు, ఐదు వేలే వచ్చిందండి నలభై వేలకి. మీరు కావాలంటే మీ తెలుగుదేశం రైతులు కూడా అడగండి. వెంటనే ఆ ముప్పై ఐదు వేలు ఈ పది రోజుల్లో నేను ఒప్పుకుంటా, మీ ఇద్దరు పోయి కూర్చుంటే పని అవుతుంది. వెంటనే పోయి ముఖ్యమంత్రి గారి దగ్గర కూర్చొని ఈ పది రోజులు కాబట్టి ఈ నెలలో ఆ ముప్పై ఐదు వేలు విడుదల చేసేటట్టు చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తాను.